ఈరోజు వీడియోలో మీకు అటుకులతో వాంగిబాత్ ఎలా చేశాను అనేది నేను చూపిస్తాను. ఈ అటుకుల వాంగిబాత్కు కొంచెం మందంగా ఉండే అటుకులను తీసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పుల మందపాటి అటుకులను తీసుకుంటూ ఉన్నాను. ఇందులో మనకు కొంచెం డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత నీళ్లను పోసి మనము ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకుంటే మనకు అటుకులు అనేది చాలా బాగా నాని మనకు రైస్ లాగా అనిపిస్తుంది తర్వాత చేసిన తర్వాత. ఇక మూత నుంచి దీన్ని నానబెట్టుకోవాలి. ఇవి నానేంతలోపు మనము వంకాయలను తీసుకొని ఇలాగా పొడవుగా ఉప్పు పసుపు కలిపిన నీళ్లలో వేసి ఇలా నానబెట్టుకున్నామంటే వంకాయలు కనురు పట్టకుండా ఉంటాయి. మనకు ఇంకా అరగంట తర్వాత అటుకులను చూసారా, ఈ విధంగా చాలా బాగా నాని ఉంటాయి. మనము ఇక్కడ ఒక అటుకు తీసుకొని ఇలా నలిపితే తెలిసిపోతుంది అవి కటువుగా ఉన్నాయా బాగా నానిపోయాయి అనేది. చూసారు కదా, బాగా నానిపోయాయి. ఇక ఇవన్నీ కూడా రెడీగా ఉంచుకున్న తర్వాత ముందుగా స్టవ్ పైన ఒక బాణలి నుంచి 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం కాగానే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఇలాగా పోపు దినుసులను యాడ్ చేసుకొని ఇక వాటిని అయితే కొద్దిగా వేగనివ్వాలి. ఈ టైంలో మీరు జీడిపప్పులను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేనేమీ యాడ్ చేయడం లేదు. ఇక మనకు రైస్ ఐటెంలోకి జీడిపప్పులు కానీ పల్లీలు కానీ రెండింటిని యాడ్ చేసుకోవచ్చు. ఇక పోపు దినుసులు బాగా వేగిన తర్వాత మనం ముందుగానే తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా ఇదే టైంలో యాడ్ చేయాలి. వంకాయలను ఎప్పుడూ కూడా మనము స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి కొద్దిసేపు బాగా వేగనిస్తే వంకాయలు అనేది కనురు పట్టకుండా ఉంటాయి. ఇక వంకాయలు వేసిన వెంటనే ఉప్పు పసుపు వేసామంటే కూడా అవి కనురెక్కకుండా మనకు తెల్లగా అలానే ఉంటాయి. ఇక రెండు వేసిన తర్వాత మనం మూతను ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ వంకాయ ముక్క మెత్తబడే వరకు బాగా ఉడికించుకోవాలి. మనం ఈ వాంగిబాత్ ప్రిపేర్ చేయాలంటే ఇంతకంటే ముందుగానే మనము వాంగిబాత్ పొడి అనేది ఇంట్లో సిద్ధంగా ఉంచుకున్నామంటే ఇందులో మనము చాలా రకాల వెజిటేబుల్స్ని వేసి పిల్లలకు అప్పటికప్పుడు లంచ్ బాక్స్లోకి కలిపియచ్చు. చూస్తున్నారు కదా, నేనైతే ముందుగానే ఈ విధంగా ఇంట్లోనే వాంగిబాత్ పొడి అనేది ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. ఇక ఈ వంకాయ ముక్కలు బాగా మగ్గిపోగానే ఇక మనం ముందుగానే తయారు చేసి పెట్టుకున్నాం కదా వాంగిబాత్ పౌడరు, ఇక అదైతే మన రుచికి సరిపడినంత, అంటే ఇంట్లో మనకు తినగలిగే కారాన్ని బట్టి 3-4 టేబుల్ స్పూన్ల వరకు వాంగిబాత్ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని స్టవ్ను ఆఫ్ చేసి ఇక కలుపుకున్నామంటే మనకు మంచి వాసన అనేది ఉంటుంది. ఇవన్నీ కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ముందుగానే నానబెట్టుకున్న అటుకులను ఈ విధంగా పిండి ఇక ఆ వంకాయ ముక్కల్లోకి వేసుకోవాలి. ఇక మనం ఏ విధంగా అయితే ఉగ్గానిలోకి మనం బొరుగులను పిండి వేసుకుంటాం కదా, ఇక అదే విధంగానే అటుకులను కూడా బాగా పిండి ఈ వంకాయ ముక్కల మిశ్రమంలోకి ఈ అటుకులను వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసి తగినంత ఉప్పు వేసి ఒకసారి అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని మూతను ఉంచి 3-4 నిమిషాలు వదిలేయాలి. అప్పుడు అటుకులంతా కూడా మనకు బాగా వేడిగా తయారవుతుంది. ఇక అంతే, మన అటుకుల వాంగిబాత్ అయితే రెడీ అయిపోతుంది. కొద్దిగా నిమ్మరసం పిండి సర్వ్ చేసుకున్నామంటే టేస్టీ టేస్టీ వాంగిబాత్ రెడీ. ఇలా ఒకసారి అటుకులతో వాంగిబాత్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.